ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై ఏర్పడిన వివాదంపై సిబిఐ విచారణ జరిపించాలని సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు డిమాండ్ చేశారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పిలుపు మేరకు మంగళవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలతో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది శ్రీవారి భక్తులలో ఆందోళన నెలకొందన్నారు. ఈ వివాదంలో నిజాలు నిగ్గు తేల్చేందుకు కూటమి ప్రభుత్వం వెంటనే సిబిఐ విచారణకు ఆదేశాలు ఇచ్చిందన్నారు. శ్రీవారిని కూడా రాజకీయాల్లోకి లాగడం సరికాదన్నారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తవుతుందని, అయితే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదన్నారు. ప్రత్యేక హోదా, విభజన హామీలు, రైల్వే జోన్, విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ నిలుపుదల వంటి సమస్యలతో పాటు సంక్షేమం, అభివృద్ధిపై ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసం దృష్టి పెట్టడం లేదన్నారు. హామీలను నెరవేర్చలేని దుస్థితిలో తిరుమల లడ్డు నాణ్యత అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారని విమర్శించారు.
తిరుపతి వెంకటేశ్వర స్వామికి మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనూ ప్రపంచంలోనూ కూడా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. ఈవేళ తిరుపతి లడ్డూలో ఉపయోగించేటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది. పంది కొవ్వు, అలాగే గొడ్డు కొవ్వు, చేపల నూనె కూడా కలిసినాయని చెప్పి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు ఆ రిపోర్ట్ చూపిస్తూ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈవేళ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులందరూ కూడా మనోవేదన అందరూ కూడా చాలా మరి మనోవేదన చెందడం జరిగింది. ఎందుకంటే ఏంటిది, ఆయన ప్రసాదాల కోసం మనం ఎంతో ఉవ్విర్లూరుతూ ప్రసాదాన్ని ఎంతో తినేవాళ్ళం. ఈవేళ ఆయన ప్రసాదాల్లోనే ఈ రకంగా కలిసింది అనేటప్పటికీ పీఠాధిపతులు అలాగే వేద పండితులు అందరూ కూడా చాలా బాధపడే పరిస్థితి ఏర్పడింది. అసలు నిజంగా లడ్డూలో కలిపిన నెయ్యిలో ఈ జంతువుల యొక్క కొవ్వులు పదార్థాలు ఇవి కలిసినాయా లేదా అనేది కరెక్ట్గా లేదు. చంద్రబాబు నాయుడు గారు, ఈవో గారు మాత్రం కలిసినాయి అంటున్నారు. మరి నిజంగా కలిసి ఉంటే ఆల్రెడీ ఎవరు దానికి బాధ్యులు అనేది వీళ్ళకి తెలుసు. అలాంటప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పొలిటికల్ డ్రామాగా క్రియేట్ చేసి ఇది చేస్తున్నారా, లేకపోతే నిజంగానే లడ్డూలో ఇది కొవ్వు పదార్థాలు జంతుజాలాలు అన్నీ కూడా కలిసినాయి అనేది అందరూ కూడా చాలా అనుమానపడుతున్నారు. అలా జరగకుండా ఉంటే బాగుండే అని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఒకవైపు వైఎస్ఆర్సీపీ నాయకులు అటువంటిది ఏమి జరగలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అసలు కలిసిందా లేదా అనేది తెలుసుకోవాలంటే మరి సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే కరెక్ట్గా తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు నేను ఏదో సిట్ వేసాను అంటాడు. సిట్ అంటే ఓ ఐజీ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి వాళ్ళు ఎంక్వైరీ చేయమని అంటే, ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఐజీ కానీ డీసీపీ కానీ ఎవరైనప్పుడు కూడా ముఖ్యమంత్రి ఓ లెటర్ పంపిస్తే ఆ లెటర్లో ఏముందని చూడకుండా సంతకం పెట్టే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా చూసాం. అప్పట్లో డీజీపీలు అందరూ కూడా చంద్ర మన జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అదే చేశారు. ఇప్పుడు డీజీపీ అయినా ఐజీలు అయినా కూడా చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అదే చేసే పరిస్థితి, కానీ వాళ్ళు ఇండివిజువల్గా చేసేది ఏముండదు. అందువల్ల ఒక ఈ సిబిఐ దర్యాప్తు చేస్తేనే న్యాయం జరుగుతుంది, నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి ఈ రోజు స్థానిక రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ నిరసన దీక్ష ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు చేయడం జరుగుతుంది. ఇందాక మేము పొద్దున్న మా దీక్ష చేసేటప్పుడు ఆ సబ్ కలెక్టర్ గారు అటెండర్ వచ్చాడు. ఏంటి సార్ దీక్ష అంటే, ఇలా దీని గురించి లడ్డూలో నెయ్యికి ఇది కల్తీ నెయ్యి అంటున్నారయ్యా, దాని గురించి సిబిఐ దర్యాప్తుగా చేస్తున్నాను. అతను చాలా చక్కగా చెప్పాడు. ఏమంటే ఇద్దరు మగవాళ్ళు వచ్చి ఆ బిడ్డకి నేను తండ్రి నేను తండ్రి అని దెబ్బలాడుకుంటే డిఎన్ఏ టెస్ట్ చేయంతేనే నిజంగా తండ్రి ఎవడో తెలుస్తుందండి. మీరు అడిగేది కరెక్ట్గా ఉంది, సిబిఐ రిపోర్ట్ వస్తేనే అసలు ఏంటి జరిగిందా లేదా అనేది తెలుస్తుంది అని చెప్పి అతను కూడా చాలా చెప్తే నేను ఆశ్చర్యపోయాను. అంటే ప్రజలందరూ కూడా ఈవేళ జరిగింది నిజమా కాదా అనే దాని మీద సిబిఐ రిపోర్ట్ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాయాలి. ఆ సిబిఐ ఎంక్వైరీ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క ఎంక్వైరీ లాగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కాకుండా ఒక ఆరు నెలల్లో సిబిఐ మూడు నెలలు ఆరు నెలల్లో సిబిఐ రిపోర్ట్ వచ్చేలాగా మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు మన రాజమండ్రి ఎంపీ అయిన పురంధేశ్వరి గారు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరు కూడా ఈ టెన్షన్ ప్రొలాంగ్ చేస్తూ దాన్ని భరించలే పరిస్థితి లేదు. కాబట్టి ఒక మూడు నెలల్లో సిబిఐ దర్యాప్తు వచ్చి కలిసిందా లేదా, కలిస్తే జగన్ అవుట్, కలవకపోతే చంద్రబాబు అవుట్, ఈ రెండు ఎవడు అవుట్ అనేది మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా వెండి తెర మీద త్వరలోనే చూస్తారని చెప్పి ఆశపడుతూ ఈవేళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము నిరసన దీక్ష చేసాం. దాని మీద సిబిఐ త్వరలోనే సిబిఐ దర్యాప్తు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మనోభావాలు రాజకీయాలకు అతీతంగా ఉంటూ ఉంటాయి. అది ఏ మతం అయినా కావచ్చు. అయితే ఇప్పుడు మత విశ్వాసాలను రాజకీయాలకు అనుకూలంగా వాడుకోవటం అనేది ఎవరైనా సరే ఖండించాల్సిన విషయం. ఎందుకొరకంటే ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి అనేక మంది భక్తులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. అంతేకాదు, ఆయన యొక్క ప్రసాదం అంటే మనకి అమృతతుల్యంగా భావించి ఆ ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నిజంగా ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా, ఈ కల్తీకి కారకులు ఎవరు? ఎందుకోసం అంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్లో నేను నడుస్తూ ఉంటాయి. అయితే మూడు వందల ఇరవై రూపాయలకి ఒక కేజీ నెయ్యి, ఇవాళ నూనె ప్యాకెట్ రావట్లేదు కదా, అటువంటిది అంత తక్కువకి కొటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఆ ప్రభుత్వం ఏ వెంకన్న బాబుకి ఏమన్నా ఆస్తులు లేవా? ఇది నిజమైతే అది తప్పుదనం. అయితే ఒకటి విషయం జరిగినప్పుడు, కుటుంబంలో ఒక వ్యవహారం జరిగినప్పుడు తండ్రి ఏం చేస్తాడు? దానిని జాగ్రత్తగా సంస్కరించి కుటుంబానికి మేలు జరిగేటట్టే ఉండాలి. కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు దాన్ని బహిర్గతం చేసి చెప్పటం అనేది కూడా ఒక రకంగా ఆలోచించాల్సిన విషయం. అందుకే ప్రజలు ఇప్పుడు రెండు విధాలు ఆలోచిస్తున్నారు. ఇది రాజకీయ మైలేజ్ కోసం ఈ ప్రభుత్వం చేస్తుందా, లేదా ఆ ప్రభుత్వం నిజంగా తప్పు చేస్తుందా అనే డైలమాలో ప్రజలు ఉన్నారు. అందుకొరకే మేము సిబిఐ ఎంక్వైరీని ఆశించడం కూడా ఎందుకొరకంటే సిబిఐ ఎంక్వైరీలో నిజానిజాలు బయటకు వస్తాయి. తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. అయితే ఆఖరిగా ఒక మాట చెప్తున్నాను, మా కాంగ్రెస్ పార్టీ లౌకికతత్వానికి పెట్టింది పేరు, అన్ని మతాలని గౌరవిస్తుంది, అందరి విశ్వాసాలని గౌరవిస్తుంది. అటువంటి మా పార్టీ ఇప్పుడు ఈ డిమాండ్ని ముఖ్యంగా ఎందుకు పెడతామంటే ప్రజల యొక్క విశ్వాసాలను రాజకీయాలకు, రాజకీయ అనుకూలతకు ఉపయోగించుకోకూడదు అని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీంట్లో కల్పించుకొని వెంటనే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.